ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారండి. ఆ సందేశం ఏంటంటే, బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారని అందరికీ తెలుసు. ఇక్కడ మరొకసారి ఆ విషయాన్ని గుర్తు చేయాలి అనుకుంటున్నానండి. ఆయన అంటే నమ్మకం ఉన్నవారికి ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ కానీ, ఆయన మీద మనం చూపించేటటువంటి అభిమానాన్ని కానీ మాటల్లో చెప్పలేము. బాబాగారంటేనే ఒకలాంటి నమ్మకం. ఆ నమ్మకం, ఆ అభిమానము ప్రతి ఒక్కరి మనసులో అదే విధంగా ఉంటుందని నాకు కూడా తెలుసండి. మనం బాబా గారిని ఎంతలా అభిమానిస్తామో, మనకి ఏదైనా కష్టం వచ్చినా సరే మనకంటే ఎక్కువగా తల్లడిల్లిపోతారు. బాబాగారి సచ్చరిత్ర కానీ లీలామృతం కానీ చదివేటప్పుడు ఆ తండ్రి యొక్క లీలలు మీకు అర్థమై ఉండాలి, ఈ పాటికే అర్థమైపోయి ఉండాలి. మనం సచ్చరిత్ర, బాబాగారి చరిత్ర చదివేటప్పుడు బాబాగారు తన భక్తుల కోసం పడరాని పాట్లు పడి ఉన్నారని, పడరాని కష్టాలు పడి ఉన్నారని, ఎన్నో జబ్బులను కూడా మనం భరించలేనటువంటి రోగాలను కూడా ఆ తండ్రి ఆనందంగా స్వీకరించి ఉన్నారు. ఎందుకంటే అదంతా కూడా ఆయనకి సంతోషంగానే స్వీకరిస్తారు. కానీ ఏంటి, ఒక బాధ్యతలాగానో లేదంటే భారంగానో స్వీకరించరండి. తన బిడ్డల కష్టాలను మోయడానికి, తన బిడ్డల యొక్క బాధలను భరించడానికి బాబాగారు ఎప్పుడూ సంతోషంగానే ముందుకు వస్తారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇది చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు కూడా బాబాగారు తన అద్భుతమైనటువంటి సందేశాన్ని వినిపించడానికి మన ముందుకు వచ్చారు. బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలు చేసేటటువంటి తప్పును వేలెత్తి చూపుతారు. అదేవిధంగా వాళ్ళు ఎలాంటి పనులు చేయబోతున్నారో, దానిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా బాబాగారు చెప్తారు. మనం ఎలాంటి తప్పు చేయకూడదని, మన జీవితాన్ని మనమే కష్టాల పాలు చేసుకోకూడదని బాబాగారి ఉద్దేశం అండి. ఆయన ఎప్పుడు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైన సందేశాన్ని తీసుకొచ్చారని మనం అనుకుంటూ ఉన్నాం కదా. బాబాగారు ఏ మాట చెప్పినా అది అద్భుతంగానే ఉంటుంది. ఒక మంచి వార్తనే తీసుకువస్తారు. తన బిడ్డలు సంతోషంగా ఉండడానికి, తన పిల్లల కోరికలు నెరవేర్చడానికి బాబాగారు ఎంత దూరం అయితే వెళ్ళగలిగితే అంత దూరం కూడా వెళ్తారండి. ఎటువంటి కష్ట సమయంలో కూడా తన బిడ్డల చేతిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరు. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా తథ్యం అది. మనం ఒకవేళ బాబాగారి పైన కోపం పెంచుకున్నా సరే ఆ తండ్రికి కోపం రాదు. ఎందుకంటే ఆయన ఒక తండ్రి స్థానంలోనో గురువు స్థానంలోనో ఉండి మనల్ని చూస్తారు. తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ బిడ్డల మీద కోపం రాదండి. వాళ్ళు పాడైపోతున్నారే, వాళ్ళు చెడుదారిలో వెళ్తున్నారు అనేటటువంటి కోపం తప్ప దాని నుంచి వాళ్ళను బయటకు తీసుకొస్తే వాళ్ళు అద్భుతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవించగలరు అనేటటువంటి నమ్మకం కూడా వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఆ మంచి మార్గంలోకి తీసుకురావడానికి కొంచెం కష్టపెడతారు తప్ప అంతకు మించి వేరే ఉద్దేశం ఏమీ ఉండదు. పది మందిలో నా బిడ్డ గర్వంగా తల ఎత్తుకొని తిరగాలని మన పేరెంట్స్ ఎలా అయితే అనుకుంటారో, మన తల్లిదండ్రులు ఎలా అయితే అనుకుంటారో, ఒక గురువు తన శిష్యుడు ఏ విధంగా అయితే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి రేపటి రోజున నాకు కనిపించినప్పుడు సార్ నేను ఇలా చేస్తున్నాను, ఇక్కడ ఈ పని చేస్తున్నాను, లేదంటే ఇంత ఎదిగాను అన్నప్పుడు ఆ గురువు ఎంత సంతోషాన్ని అయితే ఫీల్ అవుతారో అలాంటి సంతోషమే, అలాంటి ఆనందమే మన బాబాగారు కూడా ఫీల్ అవుతారండి. తన బిడ్డలకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించాలని, తన పిల్లల యొక్క తప్పులు అన్నీ కూడా సరిచేసి వాళ్ళని ఒక మంచి అనుకున్నటువంటి స్థానంలో నిలబెట్టాలని బాబాగారు ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉంటారు. బాబాగారు ఎన్ని విధాలుగా చెప్పినా, ఏ విధంగా చెప్పినా, ఎన్ని సందేశాలు పంపించినా మనం ఆయన్ని గుర్తించకపోతే ఎప్పటికీ కనిపించరండి. బాబాగారి కోసం పూజ గదిలో వెతకాల్సిన పని లేదు, లేదంటే మందిరంలో వెతకాల్సిన పని లేదు. నిర్మలమైన మనసుతో కళ్ళు మూసుకొని బాబా అని ప్రేమగా ఒక్క మాట పిలిస్తే చాలు, మీ కళ్ళలో కనిపిస్తారండి బాబాగారు. ఎందుకంటే మన మనసులో ఉన్న వ్యక్తిని ఎవరైనా చూడగలరా? లేదు కదా. ఒక్క విషయాన్ని అర్థం చేసుకోండి, బాబాగారిని పూజించడమో బాబాగారికి ప్రసాదాలు పెట్టడమో ముఖ్యం కాదు, బాబాగారిని నమ్మటం ముఖ్యం, విశ్వసించడం ముఖ్యం. ఎప్పుడూ కూడా సంతోషంలో ఉన్నప్పుడు బాబాగారిని పొగడటం, ఏదైనా కష్టం వస్తే బాబాగారిని దూషించడం, ఇవన్నీ ఆపేయాలంటే స్థితప్రజ్ఞులుగా ఉండాలి. అంటే కష్టం వచ్చినా సంతోషం వచ్చినా సరే చలనం లేని వ్యక్తిగా ఉండాలి. అలాంటి వాళ్ళు ఎప్పుడైనా సరే వారి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారండి. బాబాగారు తన పిల్లల యొక్క కర్మఫలాలను తొలగించడానికి ఆయన చేసే పని ఏమిటో, ఆయన పడేటటువంటి కష్టం ఏమిటో ఈ క్రమంలో తన బిడ్డలు అనుభవిస్తున్నటువంటి కష్టాలను చూసి బాబాగారి కళ్ళలో నెత్తురు కారుతుందండి. అంత బాధ వేస్తుంది. కానీ ఆయనకు తప్పదు. మనం చేసినటువంటి పూర్వజన్మలో చేసినటువంటి కొన్ని పాపకర్మల వలన ఈ జన్మలో మనం ఈ కష్టాలు అనేవి అనుభవించాల్సిందే. అది కూడా ఎలా అంటే బాబాగారి మనసు ఎంత వెన్నలాంటిది అంటే మనం ఎక్కువ కష్టాలు, మనం చేసిన పాపకర్మాలకు అనుభవించాల్సిన కష్టాలు నిజంగా మనం అనుభవించాల్సి వస్తే ఆ కష్టాలు మనం పడలేమండి. అందుకే వాటి ప్రభావాన్ని తగ్గించి మనం ఎంత మేరకు తట్టుకోగలమో అంత కష్టాలు మాత్రమే ఇచ్చి మనల్ని ఆ పాపకర్మల నుంచి బయటకు తీసుకువచ్చి ఒక అద్భుతమైన జీవితాన్ని తన బిడ్డలకు ఇస్తారు. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, మరి నేను అనుభవించలేదు కదా, నేను చేసిన పాపాలకి పూర్తి ప్రతిఫలం నేను అనుభవించలేదు కదా, ఆ కర్మలను నేను అనుభవించలేదు కదా, మరి మంచి జీవితం ఎలా వస్తుంది అని. అంటే మీరు అనుభవించేటటువంటి ఎంత కష్టాన్ని అయితే ఎదుర్కోగలరో అంత కష్టాన్ని మీకు ఇచ్చి మిగతా కష్టం ఎంత అయితే మిగిలి ఉందో అది తండ్రి భుజాల మీదకు ఎత్తుకుంటారండి. ఆనందంగా స్వీకరిస్తారు. ఆ కష్టం ఆ తండ్రి అనుభవించి ఆ ఉత్తమమైనటువంటి అద్భుతమైన సంతోషకరమైన జీవితం తన పిల్లలకు ఇస్తారు. అది బాబాగారి గొప్పతనం. అలాంటి తండ్రి ఈరోజు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశం తీసుకువచ్చారు. ఆ సందేశంలో బాబాగారు ఏమంటున్నారు అంటే, తల్లి, బాధగా ఉన్న నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నాదమ్మా. చూసిన వెంటనే ఇది విను. అవును తల్లి, నువ్వు నీ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయానికి నిన్ను నువ్వే ఎందుకు నిందించుకుంటున్నావు చెప్పు తల్లి. ఏం జరిగినా కానీ అన్నింటికీ నా జాతకమే బాలేదు, ఒక్కసారి నా జాతకాన్ని చూపించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నావు. అవునా? ఎందుకు తల్లి? సాయి బిడ్డవైనా నువ్వు జాతకం గురించి ఎందుకు ఆలోచిస్తూ ఉన్నావు? జ్యోతిష్యులు నీ జాతకం చూసి వాళ్ళకు తెలిసింది చెప్పగలరమ్మా. కానీ నువ్వు నమ్ముకున్న నీ బాబా ఏం చేస్తారో తెలుసా? నీ జాతకాన్నే మార్చే శక్తి నీ బాబాకి ఉంది అనే విషయం నీకు గుర్తుందా? నీ జీవితంలో ఎప్పుడు ఏం జరగాలని నిర్ణయించేది నేను తల్లి. జ్యోతిష్యం అనేది అబద్ధం కాదు తల్లి. కానీ నీ జీవితంలో జరిగే అన్ని విషయాలకు కర్తను నేనే కదా. మరి నీకెందుకు తల్లి భయం? నువ్వు సాయి బిడ్డవి. అన్నింటినీ నేను చూసుకుంటాను. అన్నింటినీ నా మీద వదిలేయమ్మా. నా భక్తులలో కొందరికి వారి జాతకంలో పిల్లలు లేకపోయినా సరే వారికి సంతాన ప్రాప్తిని కలిగించాను. పెళ్లి యోగం లేని వారికి వివాహాన్ని జరిపించాను. నా దగ్గర శరణాగతి పొందిన వారి పూర్తి బాధ్యత నేనే తీసుకుంటాను తల్లి. వారి అవసరాలన్నింటినీ నేను తీరుస్తాను. వారు అడిగినా అడగకపోయినా ఏ సమయానికి ఏది చేరాలో వారి దగ్గరకు నేను చేరుస్తానమ్మా. నీ సుఖదుఖాలలో నేను పాలు పంచుకుంటాను. ఈ లోకంలో నన్ను చూస్తూ ఉండు తల్లి. జాతకం, జ్యోతిష్యం సోదులు కాకుండా నీ సాయిని నమ్ముకొని ఉండు. నా పాదాల దగ్గర శరణాగతి పొందు. నాకు తోడుగా నా బాబా ఉన్నారని నమ్ము చాలు. వెంటనే నీకు కావలసినవన్నీ నేను నీకు అందిస్తాను. జీవితం అనేది ఒక పోరాటం తల్లి. ఈ పోరాటంలో నీకు ఎవరి సాయం అవసరం లేదు. ఎవరు సాయం చేసినా చేయకపోయినా నీ జీవితాన్ని నువ్వు జీవించాల్సిందే. నీ ప్రయాణాన్ని నువ్వు న కొనసాగించాల్సిందే. ఎలాంటి పరిహారాలు కూడా నా భక్తునికి అవసరం లేదు తల్లి. అలాంటివి చేసి అనవసరంగా నీ డబ్బుని ఖర్చు చేసుకోకు. వృధాగా ఆర్థిక ఇబ్బందుల్లో పడకమ్మా. నీకు నేను ఉన్నాను కదా తల్లి.
నీ బాధ్యత అంతా నేను తీసుకుంటాను. నీకు ఒక మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. జాతకం బాగోలేదని బాధపడకు. ప్రతిరోజు నీ తండ్రిని చూస్తూ ఉండు. నా కోవెలకు వస్తూ ఉండు. నీ ప్రతి ప్రార్థన నా కాళ్ళ దగ్గర పెడుతూ ఉండు. అన్ని కోరికలు నేను చూసుకుంటాను. అన్ని కోరికల్ని నేను నెరవేరుస్తానమ్మా. నా బిడ్డకి ఎలాంటి లోటు రానివ్వకుండా నేను చూసుకుంటాను. నీ జాతకం గురించి ఇంకెప్పుడూ ఆలోచించకు తల్లి. నీ అన్ని కోరికలు ప్రార్థన రూపంలో నా దగ్గర పెట్టు. వాటన్నిటినీ నీ మనసుని నాపై నిలపమ్మా. నేను నీ పోరాటాన్ని ముగించి నా ఆశీర్వాదం నీకు కలిగిస్తాను. ఇప్పుడు నీ మనసు ఎంతో గందరగోళంగా ఉంది కదా తల్లి. అలాంటి సమయంలో ఏది కూడా చేయకమ్మా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఎవ్వరినీ కూడా దారి చూపమని అడగకు. ఎందుకంటే అందరూ నీ డబ్బు కోసం మాత్రమే నీతో ఉంటారు. నిజాయితీగా ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు తల్లి. దుర్మార్గులే ఈ లోకంలో ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఎవరి సలహా తీసుకోకు. ఎవరిని కూడా సాయం చేయమని కోరకు. ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకు తల్లి. కొంచెం నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకో. కొంచెం నిదానంగా అడుగులు వేయి. నీ తండ్రి నీకు మంచి దారి చూపించి అందులో నడిపిస్తారమ్మా. చూడు తల్లి, నేను అన్నీ చేయగలను. ఈ జగాన్ని ఏలేదే నేను. నీ జాతకాన్ని మార్చలేనా చెప్పు? ఇప్పుడు నీకున్న బాధలు తాత్కాలికం మాత్రమే తల్లి. కానీ నీ బాబా శక్తి మాత్రం శాశ్వతం. ఎలాంటి సందర్భంలోనైనా నేను నిన్ను గెలిపించుకుంటాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు ఇప్పటికైనా నన్ను నమ్మి నీ సాయి చెంత చేరావంటే నీకు మంచి కాలం ప్రారంభమైనట్టే. చూడమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అందుకే ఈ బాబా సందేశాన్ని వినగలుగుతున్నావు. దీన్ని విన్న వెంటనే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నిటినీ కూడా పక్కన పెట్టేసి, నీ ఇబ్బందుల్ని, నీ కష్టాలని అన్నిటినీ కూడా పక్కన పెట్టి పూర్తి నమ్మకం నా మీద ఉంచి నువ్వు చేయాలనుకున్న పని మీద దృష్టి పెట్టు. ఎవరి దగ్గర సాయం అడిగినా లేదా ఒకరి మీద నువ్వు డిపెండ్ అయినా కూడా వాళ్ళు నిన్ను మోసం చేయాలనే చూస్తారు. నువ్వు వారు వారి మంచి మనసు వల్ల నాకు సహాయం చేయడానికి ముందుకు వచ్చారని నమ్ముతున్నావు. కానీ అది నిజం కాదమ్మా. కేవలము నీ దగ్గరున్న డబ్బు చూసి లేదా నీతో అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంతేకాదు, నీకు సహాయం చేస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. వారి అసలు ఉద్దేశము నిన్ను నష్టపరచాలని, అంతేకాని నీకు సహాయం చేయాలని అస్సలు కాదు. వారు లాభపడి నిన్ను ఇంకా దిగజార్చాలని చూస్తున్నారు. అది మానసికంగా, శారీరకంగా, అలాగే డబ్బు పరంగా కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయము. ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మకుండా ఈ బాబా మీద నమ్మకం ఉంచి నువ్వు ముందడుగు వెయ్యి. ఈ బాబా అన్నీ చూసుకుంటానని చెప్తున్నాడు కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? నా మీద నమ్మకం ఉంచావు కదా, తండ్రి స్థానంలో ఉండి నిన్ను ముందుకు నడిపిస్తున్నాను కదా, ఇంకా దేని గురించి కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఒక చక్కటి అద్భుతమైనటువంటి సందేశాన్ని బాబాగారు ఈరోజు మనకైతే అందించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.